అగ్రికల్చర్ సిబ్బంది దయచేసి చేరేయండి. అగ్రికల్చర్ సిబ్బంది, ఎమ్మెల్యే గారు ఒక్కరు మాత్రమే ఉంటారు. అగ్రికల్చర్ ఆఫీస్ మాత్రమే ఉంటారు. వెనక వరుసలోకి వెళ్ళాలి దయచేసి. దయచేసి, దయచేసి ప్రోగ్రామ్ని దయచేసి మాట్లాడాలి.
అమీన్పూర్ మండల్ 59, రామచంద్రాపూర్ మండల్లో 93, జిన్నారం మండల్లో 1035 మందికి రైతులకు ఈరోజు ఏకకాలంగా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ విధంగా రుణమాఫీ జరుగుతూ ఉన్నది. రైతులందరూ పూర్తి స్థాయిలో దీన్ని సద్వినియోగం చేసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించవలసిందిగా మనవి చేస్తూ, దాంతోపాటు ఈ నెలాఖరులోగా 1,50,000 మంది, 1,50,000 ఉన్న వారికి, అలాగే ఆగస్టు 15 వరకు 2 లక్షలు ఉన్న వారికి రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో ఈ రుణమాఫీ ప్రభుత్వం తీసుకున్న ఆలోచన మేరకు పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం దీనికి సహకరించి రైతులకు నేరుగా అందే విధంగా మీరందరూ సహకరించవలసిందిగా మనవి చేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా రైతులకు ఈరోజే బ్యాంకర్ల ద్వారా, బ్యాంకర్ల గిట
150 మంది, 10 మంది, 550 మంది రుణమాఫీ చేస్తాం.
అంతే, మనం మాట్లాడనీకి రాదు దానికి.